Hi friends, welcome to my channel Gayathri Raj. చాలా మంది లేడీస్ ఇంట్లోనే ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ హౌస్ వైఫ్గా ఉంటూ ఏదన్నా ఒక చిన్న బిజినెస్ చేసుకుంటే బాగుండు, అది కూడా తక్కువ బడ్జెట్లో ఏదన్నా ఆపర్చునిటీ దొరికితే బాగుండు, దానికోసం ఏం చేయాలి ఏం చేయాలి అబ్బా అని చెప్పి చాలా మంది ఆలోచించేస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళందరి కోసం అని చెప్పి ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీని చూపించడం కోసమని ఈ రోజు మీ ముందుకి వైభవ్ ఎంటర్ప్రైజెస్ తీసుకొచ్చాను. మరి ఈ వైభవ్ ఎంటర్ప్రైజెస్లో ఏముంటుంది, ఏం చేస్తారు, దాన్ని ఎలా బిజినెస్గా యూజ్ చేసుకోవచ్చు అనేది మనం వెళ్ళి కనుక్కుందాం. ఇప్పుడు మనం వైభవ్ ఎంటర్ప్రైజెస్ లోన్కి వచ్చామండి. వైభవ్ ఎంటర్ప్రైజెస్ CEO మన స్రవంతి గారితో మాట్లాడదాము. యాక్చువల్లీ ఒత్తుల కంపెనీ ఏంటి, ఇంత మారిమోగిపోతుంది ఏంటి, జనాల్లోకి ఇంత అవేర్నెస్ ఏంటి అనేది ఒక షాకింగ్ ఇష్యూ అండి. బట్ నేనైతే సర్ప్రైజ్, కంపల్సరీ వీటి గురించి తెలుసుకోవాలి. లేడీస్కి ఇంత బాగా యూజ్ అవుతుందా, ఇంత చిన్న చిన్న బడ్జెట్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెడుతున్నారు, చాలా మంది బాగా ఎర్న్ చేస్తున్నారు అని తెలిసి ఫస్ట్ అర్జెంట్గా నేను వెళ్ళి మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని కలిసి వాటి గురించి తెలుసుకుని మా వ్యూవర్స్కి చెప్పాలని పరిగెట్టుకుని మీ దగ్గరకు వచ్చేసానండి.
అవును. ఓకే.
స్రవంతి గారు, అసలు ఏంటి మీ బిజినెస్, ఏం చేస్తున్నారు అనేది కొంచెం డీటెయిల్గా చెప్పరా?
ఓకే. నా బిజినెస్ ఏంటంటే cotton wicks మేడం. ఒత్తుల మిషన్ అనేది కస్టమర్కి ఇస్తాం మనం. అంటే కొనుక్కుంటారు మన దగ్గర.
Okay,
మిషన్ వచ్చేసి 90,000 ఉంటుందండి. 400 కాటన్ ఉంటుంది, KG cotton. ఈ cotton 400, 720 buyback.
KG cotton 400 rupees,
అంటే ఒత్తులు చేసి నాకు ఇస్తే ఇలా ఇలా చేసి నాకు ఇస్తే కేజీకి 720 రూపీస్ ఇస్తాం మనం. అంటే కస్టమర్కి 320 రూపీస్ మిగులుతుంది కేజీకి.
720.
అంటే daily వచ్చేసి 2.5 కేజీలు చేసుకోవచ్చు మేడం, 2.5 చేసుకోవచ్చు.
Okay, 2.5 kgs చేసుకోవచ్చు.
ఇక ఎంత చేస్తారని కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది weight machine, sealing machine, covers అవంతా మనం ఆ మిషన్తో పాటు అన్నీ ఇచ్చేస్తాం.
ఎంత లేదన్నా మంత్లీ ఒక పర్ పర్సన్ ఎంత గెయిన్ చేయొచ్చండి?
18,000 to 25,000 సంపాదిస్తాడు.
25,000 వరకు.
18
ఓవరాల్గా ఎంత లేదన్నా ఒక 20,000 అనేది పక్కాగా సంపాదించుకోవచ్చు, కొంచెం అటు ఇట్లా అయినా కూడా.
పక్కా పక్కా చేసుకోవచ్చు. చేసుకోవచ్చు అండి. అది
అసలు ఈ బిజినెస్ ఎలా చేయాలి ఏంటి కొంచెం డీటెయిల్స్ చెప్పా?
మన దగ్గరకు వస్తే మేడం ఒకసారి ఫస్ట్ డెమో చూపిస్తాం. వచ్చిన కస్టమర్కి ఎలా ఉంది ఏంటి అనేది, అంటే వాళ్ళతోనే చేపిస్తాం కొద్దిసేపు, వాళ్ళకి తెలుస్తుంది అసలు మనం చేయగలమా లేదా, మనకు సూట్ అవుద్దా లేదా అని ఒకసారి చెక్ చేసుకోమంటాం.
ఓకే.
ఓకే చేయగలనంటేనే ముందుకెళ్ళమంటాం. సో నా దగ్గర కొనుక్కుంటారు, కొనుక్కున్న తర్వాత చేస్తారు. ఫైనాన్షియల్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ 25,000 ఎర్న్ చేస్తారు.
ఓకే.
ఓకే ఒక కేజీ చేసిన వెళ్తుంది అన్న వాళ్ళకి వాళ్ళ ఇష్టం. ఇక లోకల్స్ అనుకో, ఆ ఏరియా వాళ్ళ నెంబర్స్ నేను ఇస్తాను. అంటే మిషన్ కొన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడమంట, ఎలా ఉంది ఏంటి అసలు మనకు ప్రాఫిట్ వస్తుందా లేదా, సర్వీస్ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే అప్పుడే మిషన్ పర్చేజ్ చేయమంటారు.
ఓకే.
అది
మనకి ఇక్కడ అంటే ఈ మిషన్స్ ఉన్నాయని చెప్పి మనకి త్రూ అవుట్ ఆంధ్ర అండి, అంటే 2 ఆంధ్ర స్టేట్స్ లోకి వెళ్తాయండి?
ఆంధ్ర ఆల్ ఇండియా మొత్తం వెళ్తాయి.
అవునా?
మైసూర్, కర్ణాటక, చెన్నై, బెంగళూరు మొత్తం వెళ్తాయి.
ఓకే ఓకే. నేను ఇంకా మన తెలుగు స్టేట్స్ మాత్రమే అనుకున్నానండి, నాకు తెలియదు.
లేదు లేదు, ఆల్ ఇండియా.
ఓకే, త్రూ మొత్తం మన మిషన్స్ వెళ్తున్నాయా?
వెళ్తాయి వెళ్తాయి మేడం.
ఓకే, ఒత్తులు కూడా.
ఒత్తులు కూడా వెళ్తాయి మేడం, ఒత్తులు కూడా వెళ్తాయి. అవునవును
అందులో ఇప్పుడు ఒత్తులు అవసరం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ప్రతి ఇంట్లోనే కంపల్సరీ దీపారాధన అనేది చేస్తూ ఉంటారు, కంపల్సరీ గుళ్ళో కానీ చాలా వాంటింగ్ ఉంటుంది.
అవును
కానీ మంచి విషయం అండి ఇది. యాక్చువల్లీ స్రవంతి గారు మీ దగ్గర మిషన్ కొనుక్కుంటారు, మీరు కాటన్ ఇస్తారు, తీసుకెళ్ళి వాళ్ళు ఒత్తులు చేసేస్తారు.
అవును
యాక్చువల్లీ వారానికి ఒకసారి మీ దగ్గర నుంచి మీకు స్టాక్ తీసుకొచ్చి ఇస్తారా, మంత్లీ స్టాక్ తీసుకొచ్చి ఇస్తారా?
అవును. ఎవరి అవైలబిలిటీని బట్టి మేడం. కొంతమంది 3 డేస్కి వస్తారు, కొంతమంది 1 వీక్ వస్తారు, కొంతమంది మంత్లీ వస్తారు. ఏంటంటే ఈ ప్రోడక్ట్ మన దగ్గరకు వస్తుంది మేడం. కస్టమర్ మిషన్ కొనుక్కున్న తెచ్చే ప్రోడక్ట్ ఇది.
ఓకే.
మేమేం చేస్తాం, వాళ్ళు మన దగ్గర మిషన్ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మార్కెటింగ్ మేడం. ఇక్కడ మార్కెటింగే మెయిన్ రీజన్. ఎందుకంటే వాళ్ళందరికీ వాళ్ళు చేసుకోలేరు కదా షాప్ షాప్ తిరిగి.
ఎస్.
అందుకని నేను చేస్తాను అదంతా. నేనేంటంటే ఇండియా మార్ట్లో కొంచెం నేను దాంట్లో తీసుకున్నా కాబట్టి మనకి టికెట్స్ అనేది వాళ్ళు మనకు అన్ని రైట్ చేస్తారు, మనం క్లోజ్ చేస్తాం వాటిని. అది
ఎందుకంటే బయట షాప్ లో అనుకోండి మిషన్ కొంటాము వెళ్ళిపోతాము, దానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు.
అది అవును
కాకపోతే మిషన్ కొన్న తర్వాత మనము ప్రొడక్ట్ తీసుకొచ్చి ఇక్కడే సేల్ చేస్తున్నారు కాబట్టి ఇది మంచి.
అవును నా దగ్గరకి అవును ఇంతమంది రావడానికి కారణం కూడా మెయిన్ మార్కెటింగే మేడం, మెయిన్ రీజన్ అది.
ఓకే.
అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఏంటంటే నేను 30,000 కట్టించుకొని ప్యాకింగ్ ఇస్తాను. ఏ ఒత్తుల్ని ఇవి ఇస్తాం, ఇలా తయారు చేసి మళ్ళీ ఇస్తారు.
ఓకే
ఇలా ఇలా వస్తుంది. ఈ ప్యాకెట్ తయారు చేసినందుకు 7 రూపీస్ ఇస్తా.
ఓకే, ఇలా ఈచ్ ప్యాకెట్ రెడీ చేస్తున్నాను.
అవును
ఇప్పుడు 90,000 మనం మిషన్ కట్టి మనం కాటన్ తీసుకెళ్ళిన వాళ్ళకి వచ్చేది మనకి ఇలా వస్తుంది, ఇలా రెడీ అయ్యి వస్తుంది.
అవును
ఇప్పుడు ఇదొక బిజినెస్ ఆపర్చునిటీ.
అది
దీని తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా ఎర్న్ చేయాలనుకునే వాళ్ళకి ఇదొక ఆపర్చునిటీ.
అవును ఇది అవును. కొంతమంది 90 పెట్టలేరు మేడం, 90 పెట్టలేరు, ఒక 30లో చూపించండి అన్నారు అనుకోండి, ఇది బెస్ట్.
ఓకే.
ఇదేంటంటే మేడం దీంట్లో ఎలా ఉంటుందంటే ఇది మనం 30 డిపాజిట్ కట్టించుకుంటాం, 30,000 కట్టించుకొని ఏంటంటే 15 కేజీలు విక్స్ ఇస్తాం, చిన్న కవర్లు, పెద్ద కవర్లు, లేబుల్, థ్రెడ్, సీలింగ్ మిషన్ ఇవన్నీ మనమే ఇస్తాం. ప్యాక్ చేసి నాకు ఇలా ఇస్తే 7 రూపీస్ దీనికి.
ఓకే, పర్ ప్యాకెట్కి.
ఇది వద్దనుకున్న రోజున ఒక సంవత్సరం చేసి, లేకుంటే ఒక 6 నెలలు చేసి, లేకుంటే ఒక 5 సంవత్సరాలు చేసి నాకు వద్దు అనుకున్న రోజున 20,000 రిఫండ్ ఉంటుంది దీంట్లో.
ఓకే, మనం 10,000 మనం.
బిజినెస్ ఇచ్చినందుకు మనం ఉంచేసుకుంటాం. ఈ 20,000 రిఫండ్ వాళ్ళకి నచ్చారు, ఒక సంవత్సరం చేశారు ఇక చాలు నేను స్టాప్ చేస్తా అంటే వాళ్ళు 20,000 ఇచ్చేస్తాను.
ఓకే.
అది
ఓకే, యాక్చువల్లీ ఇలా బిజినెస్ చేయడం వల్ల ఎంత సంపాదిస్తారు ఇది చెప్పారు మిషన్ త్రూగా.
ఎస్. ఇది 7 రూపీస్గా మేడం రోజుకి వచ్చేసి ఒక 40 అంటే 40 డజన్స్ చేయొచ్చు.
40 డజన్స్ చేయొచ్చు.
మంత్లీ వచ్చేసి ఒక 10 సంపాదించవచ్చు మేడం, 10,000.
ఓకే, మన హౌస్ వైఫ్ కొనేవాళ్ళు కొంచెం పూర్ ఫ్యామిలీస్ అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
అవును. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక అపార్ట్మెంట్లో ఒక 5-6 ఉన్నారనుకోండి, తలా 5,000 వేసుకొని 30,000 తెచ్చి నాకు ఇచ్చి ఈ వర్క్ 2 డేస్లో చేసుకొని వస్తున్నారు కొంతమంది.
ఓ, అంటే ఇప్పుడు కిటీస్ కింద ఫామ్ అవుతున్నారు కదా, అలా గ్రూప్స్ కింద డ్వాక్రా ఎలా ఉంటుంది ఆ టైప్ లో ఫామ్ అయ్యి రెడీ చేసి ఇస్తున్నారు అనమాట.
అలా యూజ్ చేసుకుంటున్నారు. <laughs> అవునవును అలా అవును అవును ఇస్తున్నారు.
చాలా బాగుందండి. మన స్రవంతి గారు, మరి మీ మిషన్స్ అయ్యి ఒకసారి డెమో చూపిస్తారా?
అవును, నేను అది ఎలా రన్ అవుతుంది ఏంటి ఎలా వస్తుంది వస్తుంది అనేది నేను డెమో పైన ఇస్తానండి.
ఇప్పుడు ఈ మేకింగ్ ఎలా ఉంటుంది, ఒత్తులు ఎలా రెడీ చేయాలనేది మన స్రవంతి గారు డెమో చూపిస్తున్నారు. ఆ డెమో చూసి నేర్చుకుని ఆ మిషన్స్ పర్చేజ్ చేసుకోవడానికి కోసం అని చెప్పి ఇక్కడ కస్టమర్స్ చాలా మంది వచ్చారు. ఎవరి నుంచి సార్?
మెదక్ నర్సాపూర్ నుంచి వచ్చారంట. మీరెవరి నుంచి మ్యామ్? హఫీజ్పేట నుంచి వచ్చారంట. బట్ వీళ్ళంతా చక్కగా చూసి నేర్చుకుని మిషన్స్ పర్చేస్ చేస్తారు. ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుందంటే అబ్బా చాలా బిజీగా ఉన్నారు, వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు.
చాలా busy.
బట్ మీ వాల్యుబుల్ టైం మాకు ఇంతసేపు స్పెండ్ చేసినందుకు చాలా thank you అండి.
Thank you madam.
demo చూపించండి మ్యామ్.
Welcome madam. Okay, ఇది చూడు, కాటన్ అనేది మీకు ఇచ్చే కాటన్ ఇలా ఉంటది. ఇలా ఉన్న కాటన్ ఇలా చూడండి, ఇలానే తెంపాలి, కత్తెరతో కట్ చేయొద్దు, ఇలానే తెంపాలి.
కత్తెరతో ఎందుకు కట్ చేయకూడదండి?
బోర్డొత్తు వస్తుంది మేడం. ఒత్తు అనేది చూడండి ఇలా ఉన్నా కూడా ఇక్కడ వెలిగించడానికి వీలుగా రావాలి, అలా రాదు కట్ చేస్తే అది.
అవును, ఓకే ఓకే.
అందుకనే మేము కట్ చేయొద్దు అని చెప్తాం. ఇలానే తుంపాలి. ఇక్కడ పట్టుకుంటే ఇలా ఈజీగా వస్తుంది.
మనకు 1 అవర్లో ఎన్ని రెడీ చేయొచ్చండి?
3-4 అవర్స్ పట్టింది మేడం కేజీ చేయాలంటే
ఓ 3-4 అవర్స్లో కేజీ చేయొచ్చు.
కంపల్సరీ. ఇలా ఒత్తులు ఎప్పుడైనా ఈ ఫార్వర్డ్ యాక్షన్లోనే పడాలి. ఇలా చూడండి, ఇలా వేయద్దు, క్రాస్ వేయద్దు, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
అంటే ఒక సమ్ ప్లస్ డిస్టెన్స్
అట్ the same time చూడండి ఇలానే ఒత్తులు పడాలి, క్రాస్ పడదు, స్ట్రక్ అవుతాయి, క్రాస్ పడతాయి.
క్రాస్ పడకూడదు, స్ట్రైట్. ఓకే
అది ఇంకోటి, ఇలా వచ్చిన ఒత్తులు మనం ఇలా ప్యాక్ చేస్తాం. ఇలా
ఓకే, ఇవి మళ్ళీ మన మార్కెట్కి వెళ్ళిపోతాయి ఏంటండి.
ఇలా వెళ్ళవు మేడం, ఇలా వెళ్తాయి, ఇలా చేపిస్తాం మనం. ఇలా
ఓకే, ఇది కూడా మీరు సమ్ ఇలా రెడీ చేయడానికి కూడా వర్క్ ఇస్తా అన్నారు కదా మీరు?
ఇస్తాం 30,000 పే అవునండి. మనకేంటంటే మనకి 30,000 కట్టిన వాళ్ళకి ఏంటంటే ఈ మెటీరియల్ ఇస్తాం మనం. యాక్చువల్గా ఒత్తులు ఇస్తాం, 15 కేజీలు కానీ 10 కేజీలు కానీ చిన్న కవర్లో.
ఇలా రబ్బర్ బ్యాండ్ కట్టేస్తారండి?
అవునండి, కస్టమర్ ఇలానే తీసుకొస్తాడు మనకి ఫైనల్ ప్రోడక్ట్. కస్టమర్కి మిషన్ కొన్నోడికి ఇదే ఫైనల్ ప్రోడక్ట్.
ఓకే
నెక్స్ట్ మనం ఏంటంటే ప్యాకింగ్కి ఇస్తాం. ప్యాకింగ్ చేసే వాళ్ళు అలా ఇచ్చిన ఒత్తుల్ని ఇలా చేస్తారు.
ఓకే, మన షాప్లో పర్చేస్ చేసేది ఇలాంటి పర్చేస్ చేస్తాం.
ఇవి అవును,
అవును, అంటే ఈచ్ ప్యాక్ ఎన్ని వత్తులు మనం పెట్టాలనేది దీంట్లో క్యాలిక్యులేటెడ్గా పెడతారన్నమాట.
నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవును, 10 10 కట్టుకుంటా వెళ్ళి ఒక దీంట్లో పెట్టేసి ప్యాక్ చేయాలి.
ఇది కూడా వేరే వాళ్ళు చేసిస్తారా మీకు ప్యాకింగ్?
చేసిస్తారండి, నా దగ్గర అంతా అదే మేడం. నాది ఒక సైక్లిక్ టైప్.
ఓకే, అది వేరే వాళ్ళు చేస్తారు, అది వేరే వాళ్ళు చేసిస్తారు, ఇది వేరే వాళ్ళు చేసిస్తారు మీకు.
ఇది వేరే వాళ్ళు చేస్తారు. కొంతమంది రెండు తీసుకుంటారు
ఓకే, ఇది కూడా వేరే బిజినెస్
అంతే. రెండు బిజినెస్ నా దగ్గర, ఒకటి ప్యాకింగ్, ఒకటి మిషన్, రెండు.
మిషన్. చాలా బాగుందండి. స్రవంతి గారు, ఇందాక నేను వచ్చినప్పుడు మీరు ఎవరితో పూలమాల నేర్చుకోండి, ఇంట్లో మల్లెపూల మాల లేకపోతే బంతిపూల మాల నేర్చుకోమని చెప్తున్నారు, ఏంటది?
ఏంటి మేడం, ఈ మాల వస్తేనే దీనికి బేస్ అనమాట. ప్యాకింగ్కి బేస్ ఈ మాల కట్టడం. ఇలా కట్టుకుంటే వెళ్ళాలి, 10 10 కట్టుకుని వెళ్ళి ఒక 5 తుంపేసి ఒక లేబుల్ పెడతాం దీంట్లో.
లిల్లీ పూల మాల.
ఇలా ఇది చూడండి, ఇలా ఇలా పెట్టి ప్యాక్ చేస్తాం.
ఓకే ఓకే
ఇలా ఇలాంటి 12 ప్యాకెట్స్ పెట్టి సీల్ చేస్తాం మనం.
ఓకే ఓకే, అందుకని చెప్పి అందరికీ కంపల్సరీ మల్లెపూలు కట్టడం రావాలి.
ఖచ్చితంగా రావాలి. ఇలా చేస్తాం.
ఓకే ఓకే, మొత్తం దీంట్లో ఎన్ని ఉంటాయండి?
12 పీసెస్ ఉంటాయి మేడం.
12 పీసెస్ ఉంటాయి.
యా,
వైభవ్ ఎంటర్ప్రైజెస్లో ఇక్కడ వర్కర్స్, ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. మరి వీళ్ళని అడిగి వీళ్ళ మాటల్లో వీళ్ళ ఉద్దేశం ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం రండి. నీ పేరేంటి?
నందిని.
నందిని. ఏం చేస్తుంటావు?
నేను ఇక్కడ ప్యాకింగ్ చేస్తుంటాను.
అంటే ఇక్కడికి వచ్చిన ఒత్తులన్నీ కూడా ప్యాక్ చేసి మొత్తం అంతా కూడా రెడీ చేసి ఎలా ఉంటుంది ఇక్కడ?
ప్యాక్ చేసి కస్టమర్స్ని చూసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బాగుంటుంది, మేడం చాలా ఫ్రీగా ఉంటారు నాతో.
అదే అర్థమవుతుంది, చాలా బాగా మాట్లాడుతున్నారు.
ఇంట్రెస్ట్ నాకు ఇక్కడ ఇంట్రెస్ట్ ఇక్కడ నాకు చేయడానికి మేడం దగ్గర 3 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నాను నేను.
ఓకే, నీ పేరేంటి?
నా పేరు భాగ్యం.
బాగా. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నావు?
3 years ma'am.
3 years నుంచి ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇక్కడ వర్కర్స్ని చూసుకుంటాం, ప్యాకింగ్ చేస్తాం మ్యామ్.
ప్యాకింగ్ చేస్తుంటావు. బాగుందా?
బాగుంది మ్యామ్, చాలా బాగుంది.
మేడం బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటారు, బాగుంటారు మాతో.
మీ పేరేంటి?
నా పేరు జ్యోతి.
జ్యోతి. ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
ఇక్కడ కస్టమర్స్ చూసుకుంటే ప్యాకింగ్ చేస్తాం మేడం మేము.
ప్యాకింగ్ అంటే ఇప్పుడు మేడం చెప్పారు కదా, మాల కడతారా?
మేడం చెప్పారు. ఇట్లా మాల కట్టి ఇట్లా 5 5 తెంపి ప్యాకింగ్ చేస్తాం మేడం. డైలీ 40 డజన్స్ అట్లా చేస్తాం.
ఓకే, చేసేసేసి మీరు పార్సిల్స్ కింద రెడీ చేసి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం అంతే.
ఓకే, ఇక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ 10 మెంబర్స్ ఉన్నాం మేడం ఇక్కడ.
ఇక్కడ 10 మెంబర్స్. మీరు ఇక్కడ రెడీ చేసి అదొక ప్యాకింగ్స్ అంటే ఆ పక్కన ఉన్నాయి, అలా రెడీ అవుతాయన్నమాట.
అలా చేస్తాం ప్యాకింగ్. అవును.
నా పేరు మీనాక్షి. మేము ఇక్కడ 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం.
మీనాక్షి గారు.
మేడం కూడా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ప్యాకింగ్ అన్నీ మేమే చూసుకుంటాం. కాటన్ ఇస్తాము, మిషన్ ఇస్తాము, అన్నీ సేల్ చేస్తాం.
ఓకే ఓకే, మనకు కావాల్సిన ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ డెమో చూపించడం, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు.
డెమో చూపిస్తాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మేము డైలీ 40 డజన్స్ చేస్తాం.
ఇవి రెడీ చేయడం మొత్తం ప్యాకెట్స్.
ప్యాక్
అంటే 40 డజన్స్ అంటే
40 డజన్స్ అంటే దీంట్లో 12 ఉంటాయి.
ఓకే ఓకే,
డజన్కి వచ్చేసి 7 రూపీస్.
డజన్కి వచ్చేసి 7 రూపీస్.
7 రూపీస్ అలాంటివి 40 డజన్స్ చేస్తాం.
అంటే ఇప్పుడు మీకు పర్ డే లెక్కనంటే మంత్లీ ఇన్కమ్ ఉంటుందా?
మంత్లీ ఇంకా
మంత్లీ ఎంత సంపాదిస్తారు మంత్లీ?
10,000 మంత్లీ.
మీరు 3 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్కి వచ్చి పని చేస్తున్నారు. ఇంతకు ముందు ఏం చేసేవారు?
హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళం మేము.
ఓకే
హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళం. ఇంట్లో ఇబ్బందిగా ఉంది కాబట్టి మేడం దగ్గర జాబ్ చూసుకున్నాం.
ఓకే, హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ఇలా బయటకు వచ్చి మంచి ఇలాగా ఎంప్లాయ్మెంట్ తీసుకుని జాబ్ చేయడం వల్ల మంత్లీ 10,000 సంపాదిస్తున్నారు, ఇంటికి మంచి ఇన్కమ్ తీసుకెళ్తున్నారు.
3-4 ఇయర్స్ అవుతుంది మేము. 10,000 అవును. 9 to 5:30 వరకు ఉండేసి వెళ్తాం మేము.
చక్కగా వర్కింగ్ అవర్స్ కూడా చాలా బాగున్నాయి, 9 to 5:30 అనేది. ఇందాక వీళ్ళు మేడం చెప్పారు మల్లెపూల మాల అని, కనకంబరాలు లిల్లీ పూల మాల గురించి. మరి ఆ మాల ఎలా కట్టాలో ఒకసారి చూద్దామా? ఏంటి గాయత్రి గారు, చిన్నప్పటి నుంచి మీరు మాల కట్టడం నేర్చుకోలేదా అంటున్నారా? నిజంగానే మాల కట్టడాలు రావండి. ఏముంది, సూది దారం పెట్టుకోవడం, సూదిలోకి దారం ఎక్కించి పూలు గుచ్చేయడం అలవాటు, దేవుడికి అలా దండలేసేస్తాం. కానీ చక్కగా మన ఇంట్లో ట్రెడిషనల్ గా మాల కడతాం కదా, ఆ మాల నాకు అంతగా సరిగ్గా రాదు. ఎప్పుడో చిన్నప్పుడు కనకాంబరం మాల కట్టినాడు గుర్తు. ఏమండి మాల కడుతుంది ఒకసారి చూపించండి ఎలా కట్టాలో ఏంటో. ఇప్పుడు ఎలాగా ఎన్ని వత్తులు?
10 10 పెట్టాలి మేము.
10 పెట్టి ఇలా రా
ఫస్ట్ ఒక రౌండ్ చుట్టండి కిందికి ఇలా.
కిందకి.
స్టార్టింగ్ మళ్ళీ ఇస్తుంది కదా అంటున్నా.
మల్క అంటే మెలిక మెలిక.
అలా
ఓకే, మెలిక మెలిక తీస్తుంది.
ఇలా 2 టైమ్స్ తిప్పాలి.
2 టైమ్స్ తిప్పి వెయ్యాలి. ఇది మాల. ఇంకా 10 పెట్టేసాము, ఇలా తిప్పాము, ఇలాగా 2 టైమ్స్.
అలా
ఎస్ ఎస్
వచ్చేసింది.
వచ్చేసింది వచ్చేసింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కట్టేసాము. ఇంకొక 10. ఇప్పుడు నేను ఇది నేర్చేసుకున్నాను అనుకోండి, మా ఇంట్లో రాజుగారు రేపు పొద్దు నుంచి ఈ పని బాగుంది, నువ్వు కూడా షూటింగ్లు కాదు ఈ పని మొదలెట్టు అంటారు అనమాట.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
చక్కగా ఉందిలేండి, ఈజీగా ఉంది.
తెగిపోయింది.
తెగిపోయింది.
వీడు మన కష్టం ఏంట్రా మనకి కర్మ. పోనీలే పాప.
కానీ ఇది ముడి పడిపోయింది, ఇంకోటి స్టార్ట్ చేసుకోవచ్చు కదా.
అది వదిలేసి ఇంకోటి స్టార్ట్ చేసుకోవచ్చు.
అవునా?
మొత్తం నువ్వే కట్టావా? మొత్తం నువ్వే కట్టావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూసారు వ్యూవర్స్ ఎవరు కట్టారు. వైభవి ఎంటర్ప్రైజెస్ క్లయింట్స్ తో ఒకసారి మాట్లాడదాము. మీ పేరు ఏంటండి?
సుమన్ అండి.
సుమన్ గారు.
ఎస్.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి బిజినెస్?
ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది దగ్గర 3 ఇయర్స్.
3 ఇయర్స్ నుంచి. 3 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నారంట.
ఎస్.
దీంట్లో మంచి ప్రాఫిట్స్ ఉన్నాయా?
ఉన్నాయండి.
యాక్చువల్లీ నాకు ఒక డౌట్ అండి, ఈ బిజినెస్కి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
అంటే ఇంట్లో ఇప్పుడు మా వైఫ్ ఖాళీ ఉంది కదండి, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే చేసుకుంటూ బాగుంటుంది కదా, బయటకు వెళ్ళకుండా, అందుకే తీసుకున్నాను.
నేను చెప్పాను కదండి, చక్కగా ఇంట్లోకి వచ్చిన లేడీస్ అందరికీ, హౌస్ వైఫ్స్ అందరికీ చక్కటి మంచి జీవనోపాధి పథకం అని చెప్పి ఈ నా తన్నోడితోనే చెప్తున్నారు. లేడీస్ అందరికీ కూడా చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు అని చెప్పి.
అంటే అంత జెన్యున్గా నడిపిస్తుంది మేడం.
ఓకే, అంటే మనకి క్లయింట్ మీద మనకి ఆవిడ మీద కొంచెం కాన్ఫిడెన్స్, మంచి కాన్ఫిడెన్స్ ఉంది, పేమెంట్స్ కరెక్ట్ గా ప్రాపర్ గా మీ ముందు
పెరిగింది, కరెక్ట్ పేమెంట్ ఇస్తుంది.
ప్రాపర్ ఇస్తా.
అడిగేస్తానే నా ఓపెన్ గానే.
లేదు లేదు మేడం, 500 నెంబర్లు ఇస్తా, మీరు ఎవరికైనా కాల్ చేసుకోండి.
లేదు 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 లేదండి, పేమెంట్స్.
షూట్ లో ఆన్లో పెట్టి కాల్ చేయండి. నేను ఎక్కడుండి 500 నెంబర్లు ఇస్తా, ఎవరికైనా కాల్ చేసుకోండి.
లేదు, నేను ఎందుకు అడుగుతున్నానంటే మా వ్యూవర్స్ చాలా మందికి చాలా డౌట్స్ ఉంటుంటాయి కదా, వాటి కోసం క్లారిఫికేషన్ కోసం అని డైరెక్ట్ మీ ముందే అడుగుతున్నాను అనమాట.
ఛాలెంజ్. ఓకే.
ఇక్కడ లోనకి వచ్చి చూస్తే చూడండి, టన్నులు టన్నులు బస్తాలు బస్తాల కింద స్రవంతి గారు కాటన్ రెడీ చేసి పెట్టి ఉంచారు. అంటే వీళ్ళ దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి ఇవ్వడం కోసం అని చెప్పి రెడీగా ఉంచారన్నమాట. స్టాక్ నో స్టాక్ అనేది లేకుండా అవైలబుల్, ఆల్ టైమ్స్ అవైలబుల్ మాట అండి స్టాక్. ఇక్కడ ఇలా ఉంది కాటన్, ఇక్కడ లోనంతా కూడా.
యాక్చువల్లీ హౌస్ వైఫ్స్ అందరికీ కూడా, హౌస్ వైఫ్స్ అందరికీ అంటే హౌస్ వైఫ్గా ఉండి మేము ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ ఇది చాలా చాలా మంచి ఆపర్చునిటీ అండి. అది కొంచెం ఇన్కమ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి, కొంచెం అసలు మేము పెట్టుబడి పెట్టలేము, అయ్యో మాకు ఏదైనా హ్యాండ్ వర్క్ దొరికితే బాగుండు అని హ్యాండ్గా కొంచెం కొంచెం అయినా సరే సంపాదించుకుందాం అనుకునే వాళ్ళకి కూడా చాలా మంచి ఆపర్చునిటీ. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ బిజినెస్ ఎలా చేయాలనుకుంటున్నారా, రండి ఈ వైభవ్ ఎంటర్ప్రైజెస్ రండి. అసలు ఎలా చేస్తారు, ఏంటి, దీనివల్ల ఎలా సంపాదించవచ్చు అనేది ఒకసారి పూర్తిగా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఆలోచించుకుని ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, వైభవ్ ఎంటర్ప్రైజెస్లో ఎంత చక్కటి బిజినెస్ ఆపర్చునిటీ ఉందో తెలుసుకుందాం కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కన ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలంటే please subscribe my channel Gayathri Raj. Thank you.